వికలాంగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, వికలాంగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి వికలాంగుల సమస్యలను వెంటనే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల జాతీయ హక్కుల వేదిక పక్షాన వికలాంగుల సమస్యలను పరిష్కరించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో నంబర్ ముప్పై నాలుగును వెంటనే అమలు జరపాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వికలాంగులకు పెన్షన్ ఆరు వేలు ఇవ్వాలని, అట్లాగే ఈ వికలాంగుల పట్ల ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీలు తప్ప సమస్యల్ని పరిష్కరించే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు జరుపుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లల్లో వికలాంగులకు రిజర్వేషన్లను అమలు జరుపుతామని హామీ ఇచ్చారు, దాన్ని పట్టించుకోవట్లేదు. ఈరోజు ఉపాధి అవకాశాలని కల్పించటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. రెండో వైపు ఈరోజు పెరుగుతున్న ధరల మూలంగా వికలాంగుల జీవనం ఈరోజు గగ గగనంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ వికలాంగులకు పెన్షన్ పెంచడంతో పాటు వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని ఈ ధర్నాలకి పిలుపునివ్వటం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వికలాంగుల సమస్యలను పరిష్కరించాలా. అట్లాగే శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసినటువంటి వికలాంగుల సంక్షేమ శాఖను వేరు చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే ఈ సమస్యల్ని పరిష్కరించని యెడల రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.